హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను ఇప్పటివరకు పెట్టిన వీడియోస్లో అన్నిట్లో నాకు మంచి రెస్పాన్స్ వచ్చింది డైమండ్ సెట్ గురించి. సో అందరూ కింద కమెంట్స్ పెడుతుండే అనమాట, ప్రైస్ ఎంత పడింది, మ్మ్, దాని వెయిట్ ఎంత అని దాని డీటెయిల్స్ అడుగుతున్నారు. నాకు ప్రైస్ గుర్తుంది కానీ వెయిట్ బేసిక్గా నాకు అంత గుర్తులేదు. బిల్లు నేను ఇండియాలో పెట్టొచ్చిన, సో ఇస్తే కంప్లీట్ డీటెయిల్స్ ఇద్దామని నేను వెయిట్ చేసిన ఉండే. అంటే ఇండియాకి కాల్ చేసి ఆ బిల్ తీపిచ్చి డీటెయిల్స్ తీసుకోవాలి కాబట్టి. సో ఫైనల్గా డీటెయిల్స్ వచ్చేసిన. మీరు డీటెయిల్స్ అడుగుతున్న డైమండ్ సెట్ ఇదే కదా, ఇదే నేను పోస్ట్ పెట్టింది బేసిక్గా. సో ఇది ఇలా అన్నమాట. సో దీన్ని త్రీ టైప్స్ వేసుకోవచ్చు. మీకు ఇంతకుముందు చెప్పినట్టు ఇది చౌకర్ లాగా, ఇది నెక్లెస్ లాగా, మొత్తం టోటల్ కలిపి ఇట్లా వేసుకోవచ్చు. సో నాకు ఇది బాగా నచ్చింది. ఇది వచ్చి దీని price sixteen lakhs sixty eight thousand పడింది. వెయిట్ వచ్చి వన్ ట్వంటీ సిక్స్ గ్రామ్స్ ఉంది ఇది. దీనిలో కూడా ఒకటి డ్రాబ్యాక్ ఉంది ఏంటంటే, మీరు ఏ డైమండ్ సెట్ తీసుకున్నా మీకు గ్రీన్స్ చేంజబుల్ ఉంటాయి. అంటే పింక్ స్టోన్స్ ఇస్తారు కదా, వాటిని చేంజ్ చేసుకోవచ్చు. కానీ దీనికి ఆప్షన్ లేదు, ఓన్లీ గ్రీన్స్. ఇన్ ఫ్యూచర్ ఒకవేళ మీరు చేసుకోవాలి అనుకున్నా కూడా మీరు దీనికి దీనికి మాత్రమే చేపించగలుగుతారు. వీటి ఎవ్వి కూడా మీరు చేయించలేరు, ఓన్లీ గ్రీన్స్ అనమాట. సో ఇంకా అట్లా చేపిస్తే బాగోదు కదా అని నేను ఎట్లే ఫిక్స్ అయిపోయినా. అంతే. దీ ఈ దీని మీకు కావాల్సిన డీటెయిల్స్ వచ్చినాయి అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఇలా గోల్డ్ ఐటమ్స్ కానీ ఏమైనా నా దగ్గర ఉన్న జ్యువెలరీ చూపించమని కానీ ఏమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే నాకు కమెంట్ సెక్షన్లో పెట్టండి. నేను ఇంకా ఇలాంటి వీడియోస్ చేసి పోస్ట్ చేస్తాను. That's all about this video. Thank you.